అందరికీ నమస్కారం. ముఖ్యంగా పొరపాటు రోడ్డులో ఎవరైతే నివాసం ఉంటున్నారో, వ్యాపార సంస్థలు ఉన్నాయో, లేకుంటే రాజుపాలెం వైపు ఎక్కువగా ఎవరైతే ప్రయాణం చేస్తారో, లేకుంటే చెన్నమరాజుపల్లె, కామనూరు, మా పెద్ద ఆయన ఎవరైతే ఎక్కువ పోతారో వాళ్ళందరికీ చాలా మేలు చేసినాం మేము. కారణం, ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఎదురుగా రోడ్డు మొదలు పెడితే పెద్దమ్మ గుడి దాటి కొంచెం దూరం పోయేంత వరకు ఎప్పుడు కూడా ఆడ నీళ్లు నిలబడి, పెద్దమ్మ గుడి దాటుతానే నీళ్లు నిలబడతాయి. ప్రజలకు తీవ్రమైనటువంటి అసౌకర్యము, అసహ్యం కూడా వాళ్ళకు. ఇది జన్మ జన్మల పీడ ఉన్నట్టుంది అనుకుంటున్నారు. జన్మ జన్మల పీడనే ఇది, ఎప్పటికీ ఇంతేనా కానీ. తర్వాత భగత్ సింగ్ కాలనీ ఉండే ఐదు వీధులు, మా ఐదు వీధుల్లో కాలువ నీళ్లు పోవు, కాలువలే లేవు అని. అక్కడ కాలువలు కట్టాలంటే ఎక్కడికి పోవాలి? ఆ కాలువ నీళ్లు బయటికి పోవాలి. బయటికి పోవాలంటే బయట కాలువలే. ఆ ఐదు వీధుల ప్రజల యొక్క సమస్య పోవాలంటే కాలువలు కట్టాలి. ఆ కాలువలు కట్టాలంటే బయట పెద్ద కాలువ కావాలి. అప్పుడు ఐదు వీధుల సమస్య పోతుంది. ఈ మెయిన్ రోడ్డుని ఎత్తు చేస్తే కనుక ఈ ప్రాంతంలో నివాసం ఉండే వాళ్ళు, ప్రయాణం చేసే వాళ్ళకు మేలవుతుంది. ముఖ్యంగా మా పెద్ద ఆయన వరదరాజుడు కూడా కామనూరు పోవాలి కాబట్టి ఆయన కూడా మేలవుతుంది. ఎన్నేళ్ళైందో ఈ దరిద్రం ఇట్నే ఉండి, ఎన్నేళ్ళైందో తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ పెద్దలు నాయకులు చేసిన దరిద్రం పాపం అంతా మేము ఫెనాయిల్ వేసి, సర్ఫ్ వేసి, ఏమేం వేసి కడగాలో కడుగుతున్నాం. అందులో భాగమే ఇప్పుడు ఈ రోడ్డు వేసినాం. బాగా గర్వంగా చెప్తున్నాం, ఇది ఎవరు వేయలే, మేము వేసినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే వేసినాడు. ఆ రోడ్డు ఎత్తు చేసినాం, ఆ పెద్ద కాలువ కట్టినాం. ఇప్పుడు లోపల ఐదు వీధులకు కాలువలు తెస్తున్నాం. భగత్ సింగ్ కాలనీలో ఉండే ఐదు వీధులకు మా తిప్పలు మేము ఎన్నైనా పడి తీసుకొస్తున్నాం. ఐదు కాలువలకు కోటిన్నర అయితే అంది ఆ కాలువలకు. దీనికి 80 లక్షలు అయింది. వీటితో పాటు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ కూడా కాంపౌండ్ వాల్ లేదు. దీనికి ఈరోజు 23 లక్షలతో కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేసినాం. ఈరోజే 14% లెస్ వేసినది మావాడే, కల్లూరు మావాడు, మా తమ్ముడు అవుతాడు శేషారెడ్డి. 14% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు మా తమ్ముడు లెస్ వేసి పనిచేస్తున్నారు. తెలుసుకోవాలా. పనులు చేస్తున్నారు, పనులు చేస్తున్నారంటే పనులు మా వాళ్ళు ఏం బెల్లం తిండికి పనులు చేయడంలే, సంకనాకి పనులు చేస్తున్నారు. ప్రజలకు అభివృద్ధి అందించాలనే దానికోసం ఈ ఎమ్మెల్యే మీద గౌరవంతో, ప్రేమతో వాళ్ళు నష్టపోతూ పనులు చేస్తున్నారు. లెస్సులు కేసి 14% లెస్ కేసి ఆ పని చేస్తున్నాం. 23 లక్షల పని మా వాడు వేసిన ప్రకారం 13 లక్షలే పని.
దీంతో పాటు ఈ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కూడా మరి ఆ రోజు ఎవరైతే కట్టారో తెలియదు, కట్టించింది మా ప్రభుత్వమే. మరి ఎవరో కాంట్రాక్టర్ ఈరోజు దీని మహానుభావుడు ఎవరో ఆ కాంట్రాక్టర్ ఉంటారు, వరదాడి మనుషులే ఉంటారు, ఎవరు ఉండరులే. పనికి మాలే పని చేసినారంటే వరదాడి మనుషులే అంటారు కాంట్రాక్టర్లు ఎప్పుడైనా సరే. నాగముని అంట వాడు మావాడే చెప్పాలంటే ఒక రకంగా పాణ్యవాళ్ళ పిల్లోడు. లోపల సప్పటంతా పోయింది, తగ్గిపోయింది, అణిగిపోయింది. ఎంత దాన్ని వరస్ట్ అయిపోయిందో ఆర్ఎంబి గెస్ట్ హౌస్ అంత వరస్ట్ అయిపోయింది. సప్పట తీసి మళ్ళీ పైకి ఎత్తు లేపాలా, క్రాక్ ఇచ్చి కారుతాండేటి కారకుండా చేయాలా, కొన్ని రూములకు ఏసీ పెట్టాలా, కొన్ని రూములు ఎలక్ట్రికల్ పోయింది. ఈ కాంపౌండ్ వాల్ ఇది కాకుండా చుట్టూ కాంపౌండ్ వాల్ అవసరం ఉంది. ఈ పనులన్నిటికీ మళ్ళీ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్తో మాట్లాడి దీన్ని బాగు చేసి ఎలక్షన్ నాటికి శుభ్రం చేసి ఎవరైనా ఎన్నికల కమిషన్ వాళ్ళు, అధికారులు, ఎస్పీలో, గిస్పీలో, కలెక్టర్లు ఎవరు వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి 75 లక్షల రూపాయలు నిధులు విడుదల చేసి టెండర్ పిలుస్తున్నాం. ఇది కూడా ఈ 2 నెలల కాలంలో పూర్తి చేసి దీన్ని కూడా మెరుగైనటువంటి అందమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్కి సంబంధించిన కాంపౌండ్ వాల్ 75 లక్షలతో మెరుగైనటువంటి పనులన్నీ చేయడం, ఆ రోడ్డు ఎత్తు లేపినది, ఆ కాలువ కట్టినది, 5 భగత్ సింగ్ కాలనీకి తీసుకురావడం ఇక్కడ జరుగుతుండే. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము నిబద్ధతతో మనసు పెట్టి చేస్తూ ఉండే అభివృద్ధి. మళ్ళీ చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పనికిరాని పనికిమాలిన మాటలు మాట్లాడేదానికంటే, పద్దెనిమిది లేచడానికి నన్ను ఆడిపోసుకునే దానికంటే అభివృద్ధి మీద మాతో చర్చ చేస్తే స్వాగతిస్తా, అభివృద్ధి మీద వాళ్ళు ఆలోచిస్తే స్వాగతిస్తా. మీరు అభివృద్ధి మీద మాట్లాడదలుచుకుంటే మీకు చర్చకు నేను అవసరం లే. ఈ నియోజకవర్గంలో ప్రజలే మీకు సమాధానం చెప్తుంటారు. ఇదిగో ఈ రోడ్డు, ఇదిగో ఆర్ట్స్ కాలేజీ రోడ్డు, ఇదిగో వరదరాజురెడ్డి రోడ్డు, ఇదిగో శ్రీరాములపేట రోడ్డు, ఇదిగో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వెడల్పు, ఇదిగో ఈ మార్కెట్, ఇదిగో ఆ బస్ స్టాండ్, ఇదిగో ఈ బ్రిడ్జి, ఇదిగో ఆ కాలేజీ, ఇదిగో ఈ పార్కు, ఇదిగో ఈ మంచినీళ్ళు తాగుతున్నాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రజలే మీకు సమాధానం చెప్తారు. ఆ సమాధానం మీకు రుచించదు అనుకుంటే గన 24 ఏప్రిల్ మొదటి వారంలో ఎన్నికలు జరిగి మేలో రిజల్ట్ వస్తాయి చూడి, అది మీకు గువ్వ గుయ్యు అనిపించేటట్టు ప్రజలు సమాధానం ఇస్తారు. మీరు నన్ను అవినీతి పరుడు అని మాట్లాడతానండి, అబద్ధాలు చెప్తానండి. నేను అభివృద్ధి చేస్తా, ప్రజలకు సత్యమే చెప్తా. మీది అబద్ధాలు, నన్ను అవినీతి పరుడని చూపించి ఎన్నికలకు పోయేది మీరు చేస్తున్నారు. నేను అవినీతి చేయలేదు, ప్రజలకు అభివృద్ధి చేసినాను, పలికినానని చెప్పి నేను పోతున్నాను. మీరు అబద్ధం చెప్పండి, నేను నిజం చెప్తా. ఎవరు గెలుస్తారో చూస్తాం. గెలిచిన తర్వాత నవరంధ్రాలు మూసుకోవాలి. మీరు గెలిచే నేను నవరంధ్రాలు మూసుకుంటా. ఏడాడు 9 రంధ్రాలు ఉంటాయి, మనం చెప్పమంటే కూడా చెప్తా. కళ్ళు 2, ముక్కులు 2, చెవులు 2, బొడ్డు 1, బుధం 1, అన్ని 9 రంధ్రాలు ఉంటాయి. 9 మూసుకోవాలి. మీరైనా సరే నేనైనా సరే. అబద్ధం మీరు గెలుస్తుందా, అభివృద్ధి సేవ చేసిన మేము గెలుస్తామో. ఒక్క 4 నెలలు ఆగండి, గెలిచిన తర్వాత ఒకరైతే మటుకు నవరంధ్రాలు మూసుకోవాలా.